హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయా? ఒక్క ఎలుక ఉన్నా సరే అవి పిల్లల్ని పెట్టేసి వందల ఎలుకలను అయితే చేస్తుందన్నమాట. మరి ఎలుకలు ఇంట్లో నుంచి పారిపోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎలుకలు ఇంట్లో ఉన్నాయంటే ఇలా సింక్లో తిరుగుతూ ఉంటాయి. మనం సింక్లో ఏదైనా పెట్టినా వాటిపైన తిరుగుతూ ఉంటాయి. అలాగే ఇలా గిన్నెల పైన, బియ్యం బస్తాలకు రంధ్రాలు పెడుతూ ఉంటాయి. అలాగే ప్లేట్ల పైన మనం ఏదైనా కట్ చేసి పెట్టినా తిరుగుతూ ఉంటాయి. అలాగే నైట్ టైంలో వాష్ బేసిన్, సింక్ పైపులు అనేది కొరికేస్తూ ఉంటాయి అన్నమాట. చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి. మరి వాటిని బయటికి తరిమి కొట్టాలి, బయటికి వెళ్ళి చనిపోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు టెన్షన్ అనేది ఉండదన్నమాట. జస్ట్ రెండు షాంపూ ప్యాకెట్స్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక రెండు షాంపూ ప్యాకెట్స్ అయితే తీసుకోండి, ఏ షాంపూ అయినా పర్లేదు. అలాగే ఇలా మనకి ఇంట్లో పచ్చిమిర్చి ఉంటాయి కదా, బాగా ఘాటుగా ఉండే పచ్చిమిర్చిని అయితే ఒక నాలుగు తీసుకోండి, నాలుగు లేక ఐదు తీసుకోండి. తర్వాత వీటికైతే ఈ విధంగా తొడిమెలు అయితే తీయండి. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే ఘాటు ఉండేటివి తీసుకోవాలన్నమాట. ఇలా నల్లగా ఉండే మిరపకాయలు అయితే ఎక్కువ ఘాటు ఉంటాయి. ఇవి మనం కట్ చేస్తూ ఉంటేనే చాలా ఘాటు అనిపిస్తుంది అనమాట. అలా ఘాటుగా ఉండేటివి అయితే దీనికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా మనమైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే విత్తనాలు చూడండి ఎన్ని విత్తనాలు ఉన్నాయో. అందుకని ఇలా నల్ల మిరపకాయలు అయితే ఎక్కువగా ఘాటు ఉండి ఈ విత్తనాలు అన్నీ వస్తాయన్నమాట. ఇలా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పక్కన పెట్టేసుకోండి. విత్తనాలు చూడండి ఎన్ని వచ్చాయో. తర్వాత మనం దీన్ని ఇవి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఒక చిన్న కప్పునైతే తీసేసుకోండి. ఆ కప్పులో నేనైతే ఇది పెద్ద టేబుల్ స్పూన్ అనమాట. దీంతో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ చిన్నదైతే మూడు నాలుగు అలా తీసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో శనగపిండి అయినా, బియ్యం పిండి అయినా, జొన్న పిండి అయినా ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత ఆ గోధుమ పిండిలోనే ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేయండి. అలాగే రెండు షాంపూ ప్యాకెట్స్ని అయితే వేయండి. నేనైతే క్లినిక్ ప్లస్ వేస్తున్నాను. ఏది ఉంటే అది వేయండి, ఇది అది కాదు, ఏదైనా సరే. ప్రతి ఒక్క దాంట్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఏదైనా సరే వేయండి. ఇలా షాంపూ కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే షాంపూ అలాగే వెనిగర్, ఈ రెండు కంపల్సరీగా ఉండాల్సిందే. ఇప్పుడైతే వెనిగర్ అయితే వేయండి. వెనిగర్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఇలా ఫస్ట్ అయితే వెనిగర్ వేసాం కదా, దాంతోనే కలిపేసేయండి. వీలైతే మొత్తం వెనిగర్తో కలుపుకున్న ఇబ్బంది అయితే లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా గట్టిగా ఉంది అని అంటే ఇలా కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోండి అనమాట. దీన్ని మీకు ఇష్టమైతే బాల్స్ లా గోధుమ పిండి మాదిరిగా బాల్స్ మాదిరి చేసుకొని పెట్టొచ్చు, లేదు అని అంటే ఇలా లిక్విడ్ మాదిరి కూడా చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనమైతే తయారు చేసి పెట్టేసుకోవాలి. దీంట్లో నేను గోధుమ పిండి, పచ్చిమిర్చి, అలాగే షాంపూ, వెనిగర్ వేసాను. చివరగా ఆయిల్ అయితే వేయండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయడం వల్ల ఆ ఎలుకలు బాగా అట్రాక్ట్ అవుతాయి అన్నమాట ఆ ఆయిల్ వాసనకి.
ఆయిల్ వాసన అంటే వాటికి ఇష్టము, అందుకోసమని ఆయిల్ కంపల్సరిగా వేయండి. ఆయిల్ వేసేసి బాగా కలిపేసేయండి. ఈ నూనె వాసనకి ఎలుకలు అనేది ఎక్కడ ఉన్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే ఇలాంటివి మనం ఏదైనా పార్సల్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కార్డ్బోర్డ్స్ అయితే వస్తాయి కదా, వాటిని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. లేదు అని అంటే పెద్దదైనా పర్లేదు, మీ ఇంట్లో చాలా చోట్ల ఎలుకలు తిరుగుతూ ఉంటాయంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామంటే ఒక నాలుగైదు పీసులు అయితే కట్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దానిపైన మనము ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఇలా అప్లై చేయాలన్నమాట. అదేనండి గోధుమ పిండి ఇవన్నీ వేసి కలిపాం కదా, దాన్ని ఈ విధంగా అయితే అప్లై చేయండి. మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని వాటిపైన అప్లై చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఎక్కువగా ఎక్కడెక్కడ తిరుగుతుంటే ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలన్నమాట. ఎలుకలు ఉన్నాయనుకోండి ఇళ్ళంతా తిరిగేసి అవి గలీజ్ చేస్తూ ఉంటాయి. అది అలా గలీజ్ చేయడం వల్ల మనకి ఒక్కొక్కసారి దాన్ని తొక్కుతూ ఉంటాము. అలాగే మనకి అలా ఎలుకలు ఎక్కువగా తిరగడం వల్ల రోగాలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఎలుకలు లేకుండా చూసుకోవాలన్నమాట. అలాగే దీన్ని ఇలా తయారు చేసుకుంటున్నాం కదా, ఇంట్లో చిన్నపిల్లలు కానీ అలాగే పెంపుడు జంతువులు కానీ ఉంటే చాలా జాగ్రత్త వహించండి. ఇవి నైట్ పెట్టేసి ఉదయం పిల్లలు లేవకముందే వీటిని అయితే తీసి పడేసేయాలన్నమాట. ఈ విధంగా ఒక నాలుగైదు రోజులు చేసి చూడండి, ఇంకా అసలు ఒక్క ఎలుక కూడా ఉండదన్నమాట. చూద్దామన్నా కూడా కనిపించదు, మన ఇంటి దరిదాపులకు కూడా రాదన్నమాట ఎలుకలైతే. ఇలా అన్నిట్లకు అప్లై చేసేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి మనకు ఎక్కడెక్కడైతే ఎలుకలు ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ ఘాటు కావాలంటే కొద్దిగా ఎండుమిర్చిని పొడి ఉంటుంది కదా, ఎండుమిర్చి పొడి, అది కూడా వేసేసేయండి. ఇలా కొద్దిగా ఇలా వేసేసి ఇంకా ఇప్పుడైతే దీన్ని మనకి ఎక్కువ ఎలుకలు ఎక్కడ ఉంటాయంటే ఆ ప్లేస్లో ఈ విధంగా పెద్దదైతే పెట్టేసేయండి. ఇలా ఇంకా ఎక్కువగా ఎలుకలు ఉంటాయంటే ఇలాంటివి రెండు మూడు పెద్దవైనా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా స్టవ్ కింద పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇంకా మిగతావి సింక్ దగ్గర, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర, ఫ్రిడ్జ్ దగ్గర ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసామంటే సరిపోతుంది అనమాట. ఇంకా చూద్దామన్నా ఒక్క ఇలా పెట్టేసామంటే ఇంకా దీన్ని తిన్న తర్వాత దానికైతే కడుపు ఉబ్బిపోయి, అలాగే కడుపులో అంతా దురద వచ్చేసి, ఇంకా దాని నోరంతా మండిపోయి, అలాగే కడుపు అంతా మండిపోయి ఇంకా అయితే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. బయటికి వెళ్ళి చనిపోతాయి. లేదు అని అంటే అసలు ఇంకా మరి ఆ దరిదాపులకు కూడా రావు అన్నమాట. చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఎలుకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.